తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
వీక్షకులందరికీ నమస్కారం. ఈ కొత్త సంవత్సరం అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు కలిగి అందరూ కూడా బాగుండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుడిని ప్రార్థిస్తూ, makara rasi వారికి ఈ 2024వ సంవత్సరం ఏ విధమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతూ ఉన్నదో చాలా క్లుప్తంగా ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. makara rasi వారికి ఈ సంవత్సరం చాలా అద్భుతమైనటువంటి సంవత్సరంగా చెప్పవచ్చును. కారణం ఏంటి అంటే ఏలినాటి శని బాధలు, అలాగే 2020 సంవత్సరం దగ్గర నుండి మొదలు పెడుతుంది, ఇప్పటిది కాదు, గత 3 సంవత్సరాలుగా makara rasi వారు చూడనటువంటి కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఏమీ లేవు, అన్నీ అనుభవించారు. ఎందుకంటే 2020, 21 ఆ ప్రాంతంలో ఏర్పడ్డటువంటి షష్టగ్రహ కూటమి, సప్తగ్రహ కూటమి, సప్తగ్రహ మాలికా యోగము, షష్టగ్రహ మాలికా యోగము, గ్రహణాలు, ఏలినాటి శని, గురుని యొక్క వక్రస్థితి, గురు శనుల యొక్క కలయిక, ఇలా మాట్లాడుకుంటే రవి యొక్క పరిశేషణము కూడా ఏర్పడింది. మీరు గమనిస్తే కరోనా టైంలోనే సూర్యుడి చుట్టూ వృత్తాకారంలో ఒక వలయం లాంటిది కూడా ఏర్పడింది, అది కూడా ఈ రాశి వాళ్ళకి. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ రాశికి పట్టనటువంటి దోషం ఏం లేదు, కనిపించిన గ్రహం వల్ల ఏడిపించి పడేసిందే. ఇప్పుడు 2024వ సంవత్సరంలో ఒకటి అర్ధాష్టమ రాహు యొక్క దోషం తొలగిపోయినది, ఇది చాలా మంచి విషయం. ఇక రెండో విషయం ఏంటి అంటే చాలా కాలం తర్వాత, దాదాపుగా ఒక 3-4 సంవత్సరాల తర్వాత అనుకోండి, ఎందుకంటే గతంలో గురుబలం వచ్చిన అనుభవించేటువంటి స్థితి లేదు, దాదాపుగా 4 సంవత్సరాల తర్వాత పూర్తి స్థాయిలో గురుబలం రాబోతూ ఉన్నటువంటి రాశి makara rasi. మరి ఈ పంచమంలోకి గురుడు వెళ్ళడం, పంచమం పుత్రాన్ బుద్ధిం పూర్వపుణ్యం చ పుంసాం మంత్రాం నీతిం మానసం మంత్ర విద్యాం దైవే భక్తిం దైవమిత్సర్వమేత భావాదస్మాత్ పంచమాత్ సంవదేచ్ఛ. పంచమ భావం అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి భావం జ్యోతిష్ శాస్త్రంలో. విష్ణు స్థానంచ కేంద్రకం లక్ష్మీ స్థానం త్రికోణంచ అన్నారు. 1, 5, 9 కోణాల్లో పంచమ కోణం అనేటువంటిది పుత్రస్థానము, బుద్ధి స్థానము, పూర్వపుణ్య స్థానము, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కీలకమైనటువంటి స్థానాల్లో ఈ స్థానం ఒకటి. మరి అటువంటి స్థానంలో గురుని యొక్క సంచారం, అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరతి హర్షితం. అసలు చూడండి ఎంత అద్భుతమైనటువంటి శ్లోకం చెప్పారంటే, అర్ధలాభము, అర్ధము అంటే ఇక్కడ 2 రకాలు. ఒకటి సౌభాగ్యలక్ష్మి, ధనలక్ష్మి. అంటే వివాహాది శుభ కార్యక్రమాలు ఎవరికైతే వాయిదా పడుతూ ఉన్నాయో ఆ వివాహాది శుభ కార్యక్రమాలు జరగడం, సంతాన పురోగతి కలగడం, సంతానం కలిగినా కూడా వాళ్ళు రకరకాల ప్రాబ్లమ్స్, ఆటిజంతోనో లేకపోతే ఎదగకపోవడమో, సరిగ్గా ప్రతిస్పందించకపోవడమో, దెబ్బలు తగులుతూ ఉండడం, ఇలా రకరకాలైనటువంటి సమస్యలు ఉన్నా కూడా, లేదా అసలు సంతానమే కలగకపోతున్నా కూడా వారందరికీ కూడా సంతాన సమస్యలు తగ్గడం. అలాగే తదైశ్వర్యం, సంపాదించినటువంటి సంపాదన అంతా కూడా వ్యర్థంగా, వ్యర్థం అంటే రకరకాలైనటువంటి అప్పులకి వెళ్ళిపోయినటువంటి విధానం వేరు, సంపాదించినటువంటి సంపాదన అంతా ఐశ్వర్యపూర్వకంగా ప్రతిబింబించడం వేరు. 1,00,000 రూపాయల సంపాదన వచ్చింది, 90,000 ఈఎంఐలకు పోయాయి, లేకపోతే అప్పులకు పోయాయి, గతంలో చేసినటువంటి రుణాలకు పోయాయి, లేకపోతే పోగొట్టుకున్నారనుకోండి, అది వ్యర్థమే కదా. 1,00,000 రూపాయల సంపాదన వచ్చినప్పుడు దాంతో ఒక ఇల్లు, బంగారము, కారు, ఇది ఐశ్వర్య సంకేతమైనటువంటి విషయం. మరి ఈ ఐశ్వర్యం కలగడానికి కారణం ఎవరయ్యా అంటే గురుడు. ఇప్పటి వరకు ఎంత డబ్బు వచ్చినా నిలవనటువంటి makara rasi వారికి ఇక మీదట డబ్బు కనబడేటువంటి స్థితి కనబడుతుంది ఈ గురువు యొక్క బలం ఉండడం వల్ల. అలాగే స్వకర్మరతి హర్షితం, ఎప్పుడైతే మీకు నచ్చినటువంటి పనిని మీరు చేద్దాము అని సంకల్పం చేసి ఇంతకాలంగా అవ్వనటువంటి పరిస్థితులు ఉన్నాయో, ఉద్యోగం చేస్తున్నారు కానీ చేసేది నచ్చడంలా, నచ్చిన ఉద్యోగం చేయడానికి అవకాశంలా, ఇటువంటి సందిగ్ధావస్థ నుండి బయటకు వచ్చి మీకు నచ్చినటువంటి పనిని చేయగలిగేటువంటి స్థితి, మీకు నచ్చినటువంటి ఈ సంపాదనని ఉపయోగించుకోగలగడం, అలాగే ఆర్థిక స్వేచ్ఛ ఉండడం, కుటుంబ సౌభాగ్యం ఉండడం, కుటుంబ సభ్యులతోటి సఖ్యత ఉండడం లాంటి అంశాలన్నీ కూడా makara rasi వారికి ఉన్నాయి. ఇది ఆనందదాయకమైనటువంటి వాతావరణం. అయితే ఈ స్థితి మే నెల దగ్గర నుండి కలుగుతుంది. మే నెల 1వ తారీఖున గురుని యొక్క మార్పు ద్వారా ఈ స్థితి అటు makara rasi వారికి ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇక రాహు యొక్క అర్ధాష్టమ స్థితితో కూడా తొలగిపోయినది కాబట్టి ఇది ఖచ్చితంగా గత సంవత్సరంతో పోల్చుకుంటే పూర్తి స్థాయిలో మీకు కలిసి వచ్చేటువంటి సంవత్సరం. కోల్పోయినటువంటి ధనాన్ని, ద్రవ్యాన్ని, కోల్పోయినటువంటి ఉద్యోగాల్ని, కోల్పోయినటువంటి మనుషుల యొక్క నమ్మకాన్ని తిరిగి మరలా మీరు సంపాదించుకునేటువంటి శక్తిని ఈ గ్రహస్థితి మీకు ఖచ్చితంగా ప్రసాదిస్తూ ఉంటుంది. అలాగే ప్రత్యేకించి ఉద్యోగస్తుల పరిస్థితి చూస్తే ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ, ఆశించిన చోటుకి ట్రాన్స్ఫర్లు కానీ, పదోన్నతులు కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు పర్మనెంట్ అవ్వడం కానీ ఇత్యాది విషయాలన్నీ కూడా ఈ రాశుల వారికి చక్కగా అనుకూలంగా కనబడుతూ ఉన్నాయి. అంతేకాకుండా వ్యాపారస్తుల విషయానికి వస్తే వ్యాపారాన్ని విస్తరిస్తూ ఉండడము, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, భాగస్వామ్య వ్యాపారాలు అనుకూలించడం, అలాగే వంశపారంపర్యంగా వస్తున్నటువంటి వ్యాపార అనుకూలత ఇటువంటివన్నీ కూడా చక్కగా కనబడుతూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి ఇది పూర్తి స్థాయిలో ఉపయోగపడేటువంటి గ్రహస్థితి. మరి అన్నీ మీరు పాజిటివ్గా చెప్తున్నారండి, మరి ఏలినాటి శని ఉంది కదా అంటే ఇప్పటి వరకు అసలు ఏ బలం యొక్క అనుకూలత లేదు, ఏ గ్రహం యొక్క బలం అనుకూలత లేదు. మొట్టమొదటిసారి గురుబలం వచ్చింది. దోషభూయిష్టమైనటువంటి స్థానం నుండి రాహువు తప్పుకున్నారు కదా, ఏలినాటి శని కూడా చివరి స్టేజ్లో ఉన్నారు. ఇది కొంత సావకాశాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ సంవత్సరం మంచి సంవత్సరం. స్త్రీలకు ప్రత్యేకించి ఉద్యోగ వ్యాపారాదులు అనుకూలించడానికి, వ్యవసాయదారులకి చక్కగా వారు వ్యవసాయంలో అభివృద్ధి పొందడానికి ఇవన్నిటికీ కూడా ఈ సంవత్సరం చక్కగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికే ఖచ్చితంగా అనఘాష్టమి వ్రతాలను కానీ సంకష్టహర చతుర్థి వ్రతాలను కానీ ఆచరించాలి. కుదరని పక్షంలో శని త్రయోదశులు వచ్చినప్పుడు వదిలిపెట్టకుండా ఈశ్వరారాధన చెయ్యాలి. మాస శివరాత్రులకు ప్రత్యేకించి పరమేశ్వర అభిషేకం గనక జరిపించుకుంటే ఇంకా మంచి ఫలితాల్ని మకర రాశి వారు పొందగలుగుతారు. స్వస్తి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.